జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తల్లిదండ్రులను గౌరవించిన గొప్ప బుద్ధిమంతుడు గణపతి. గణపతి పార్వతీ తనయుడైన వినాయకమూర్తిని పూజించే ముందు విఘ్నములు తొలగుట అనేది అది ఒకటే కాకుండా గొప్ప బుద్ధిమంతుడు కావాలని విద్యాబుద్ధులను కోరుచూ గజాననుని పూజిస్తాం. విఘ్నాధిపతి ఎవరు అంటే పరమాత్మ. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గజాననుడుగా అవతరించాడు. పార్వతీదేవి మహావిష్ణువు వంటి పుత్రుడు కలగాలని ప్రార్థించగా గజముఖుడుగా అవతరించాడనే కథ పురాణాల్లో మనకు కనిపిస్తోంది. వినాయక చవితి అనే పండుగ నాడు భాద్రపద శుద్ధ చవితి పార్వతీ తనయుడైన గజముఖుని ఆరాధించడంతో పాటు శ్రీ వైష్ణవులు అనేక మంది గజముఖుడు తన సైన్యంలో కలిగిన శ్రీ విశ్వక్సేనుల వారిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. మనము శుక్లాంబరధరం అనే శ్లోకాన్ని స్మరిస్తూ తెల్లనైన వస్త్రములు ధరించిన తెల్లని వర్ణములో ఉన్న నాలుగు భుజాలు కలిగిన ప్రసన్నమైన ముఖముతో ప్రకాశిస్తున్న విష్ణువును విఘ్నములు తొలగటం కోసం నేను ప్రార్థిస్తున్నాను. అతడి రూపాన్ని కూడా అందంగా అభివర్ణిస్తారు. తెలుపు లేదా శ్యామవర్ణం విఘ్నరాజుది. సకల ఆభరణాలతో అలంకరించబడి నాలుగు చేతులతో ప్రకాశిస్తూ ఉంటాడు. నాగయజ్ఞోపవీతాన్ని తెల్లని వస్త్రాలను ధరించి ఉంటాడు. పై ఎడమ చేతిలో శంఖాన్ని, పై కుడి చేతిలో చక్రాన్ని, క్రింది కుడి చేతిలో అభయముద్ర, క్రింది ఎడమ చేతిలో అంకుశం ధరించి విరాజిల్లుతూ ఉంటాడు. ఈ విఘ్నరాజుని అర్చించడం వల్ల సమస్త కోరికలు తీరుతాయి, సర్వ విఘ్నాలు దూరమవుతాయి. అంతేకాదు, ఏవైనా అపశకునాలు కలిగితే వాటి నివారణ కోసం ఈ విఘ్నరాజును తప్పక ఆరాధించాలని, అలా ఆరాధించిన వారికి సర్వార్థ సిద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారు శాస్త్రంలో. భగవానుని చేత అభిమానింపబడిన వారు శ్రీ విశ్వక్సేనుడు. ఈ లీలా విభూతిలోని వారికి అటు పరమపదంలోని స్వామికి మధ్యవర్తిగా శ్రీ విశ్వక్సేనుల వారే వ్యవహరిస్తారు.
జీవుడెన్ని మొదలు పెట్టినా భగవానునికి తీర్చేయాలని కోరిక ఉన్నా శ్రీ విశ్వక్సేనుల అనుమతి లేనిదే ఏమీ చేయడట. సృష్టి నిర్వహణ బాధ్యత అంతటినీ శ్రీ విశ్వక్సేనులు నిర్వహిస్తూ ఉంటే శ్రీ భూదేవి మొదలగు పిరాటిమారులతో స్వామి పరమపద పుష్పోద్యాన వనములలో విలాస విహారములు సాగిస్తూ ఉంటాడట. ఎప్పుడు ఎవరిని సృజించాలి, ఎవరికి పదవులు మార్చాలి, తొలగించుట ఒకటేమిటి, జగద్రచనా వ్యాపారమంతా శ్రీ విశ్వక్సేనులు ఏది ఎట్లు జరగాలని నిర్ణయిస్తే అట్లే అని కేవలము తన కనుసైగలతోనే అంగీకరిస్తాడట స్వామి. ఎక్కడ ఉపద్రవములు సంభవిస్తే, ఏ అవతారమెత్తితే, ఎంతకాలము ఉంటే అది తొలగుతుందో నిర్ణయించి స్వామిని పంపే బాధ్యత శ్రీ విశ్వక్సేనులదేనట. మనం ఎంత ఏడ్చి ఘీ పెట్టినా శ్రీ విశ్వక్సేనులు ఆజ్ఞాపించకపోతే స్వామి కదలి రానే రాడట. అందుకే పరమపదాన్ని విశ్వాన్ని పాలించే ప్రభువుగా శ్రీ విశ్వక్సేనులుంటే అతని పాలనలో విహారకేలి సాగించే యువరాజులుగా శ్రీ శ్రీయపతులు ఉంటారు. సర్వదేవతలను కేవలం తన అంగుళి ముద్రతోనే నడిపెడి సర్వస్వామి శ్రీ విశ్వక్సేనులు. శ్రీనివాసుడకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము కోరు వారందరూ ఇచ్చట భూమిలో కానీ ఇతర లోకాల్లో కానీ తమ పనులు నిర్విఘ్నంగా జరుగునట్లు భగవానుని ప్రార్థించు వారందరూ ఆ భగవానుని తన స్వాధీనంలో గల శ్రీ విశ్వక్సేనునే ముందు ప్రార్థిస్తూ పూజించాలని శ్రీ పాంచరాత్రాది ఆగమముల నిర్ణయం. సర్వవిఘ్న నివారకుడు, సర్వసేనానాయకుడు, తన పరివారములో ఎందరో గజముఖులు కలవాడును అగు శ్రీ విశ్వక్సేనుని విశేషముగా ఆరాధించు దినమే భాద్రపద శుద్ధ చతుర్థి తిథి. శైవ సంప్రదాయస్థులు రుద్రుని కుమారుడగు గజానుని మొక్కుతారు. కాని సర్వేశ్వరుడుకు శ్రీమన్నారాయణునికి చెందిన శ్రీ వైష్ణవులందరూ జాతి కుల లింగ భేదము లేక శ్రీ విశ్వక్సేనుల వారిని ఆరాధిస్తారు. ప్రతి భాద్రపద శుద్ధ చతుర్థి తిథి రోజున ప్రతి కార్యక్రమమునకు ముందును కూడా ఆయనని అంతా కలిసి ఆరాధన చేద్దాం, ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.